ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి సెల్లో ఎలాగో అలాగనే అమర్చాను, మీకు చూపించాలి. ఈ కటింగు నేను చేసుకునేది చాలా సులువుగా కటింగ్ చేసుకుని కుట్టేసుకుంటానండి నా బ్లౌజ్ నేను. ఇప్పుడు చూపిస్తారు కదా కొలతలో ఇవన్నీ కరెక్ట్గా ఇలా ఉండాలని. నేను అలాగా కొలతలు అయ్యి రాదు నాకు చక్కగా. ఇది లైనింగ్ బ్లౌజ్ అండి, ఇది బ్లౌజు లైనింగ్ తర్వాత తీసుకుంటాను. మీకంటూ బ ఇలాగ జాకెట్ కటింగ్ ఎలా చేసుకోవాలనేది మీకు నేను చూపిస్తాను. ఇది చాలా పెద్ద ముక్క చీరలోదండి ఇది. చక్కగా మనం బ్లౌజు మనకు కుట్టుకోగలిగామనుకోండి, మనం మిషన్ దగ్గరికి పట్టుకెళ్ళాలి, అది అవ్విందో లేదో తిరగాలి, ఇన్ని పనులు ఉండవు నన్ను అడిగితే. చక్కగా మనకు వచ్చి ఉంటే మనం ఏం చేస్తాం, చక్కగా ఇలాగా కటింగ్ వేసేసుకుంటాం, అలాగా కుట్టేసుకుంటాం. నాకు కటింగ్కి జాకెట్కి కుట్టడానికి ఒక గంట అయితే చాలండి, కుట్టేస్తాను అనమాట. కొంచెం లెంత్ ఎక్కువైనా మాత్రం మరి చూసారనుకో మీకు మీరు చేసుకోవచ్చు. మరి ఇదే నేను చెప్పగలను. ఇప్పుడు ఇది జాకెట్ అండి, ఇది ఆది జాకెట్, మనకి సరిగ్గా కరెక్ట్గా సరిపడే జాకెట్. ఈ జాకెట్ మనకి చాలా బాగుంటుంది అని తెలుస్తుంది కదా, ఇది వేసుకుంటే ఇది బాగుంటుంది కాబట్టి ఇదే ఆదికి ఇస్తాం ఎవరికన్నా ఇవ్వాలంటే కదా. మనం కూడా అలానే మన ఇంట్లో జాకెట్, ఇది నేను కుట్టుకున్నదేనండి. ఇప్పుడు ఈ జాకెట్ని ఉల్టా వేసాను, తిరగేసేసాను అనమాట. ఇది తిరగేసేసాను, ఇదిగో ఖర్చులతో సహా తెలుస్తుంది కదా. ఇప్పుడు చాలా ఈజీగా, ఎందుకంటే నేర్చుకున్నానండి నేను, ఎన్నాలో కాదు ఒక వారం రోజులు. ఆ అమ్మాయి చాలా సులువుగా చెప్పింది నాకు, అమ్మా నీకు రెండు నెలలు జీతమైనా మూడు నెలలు జీతం అన్నా ఇచ్చేస్తాను, అంతవరకు సాగదీయొద్దు, నువ్వు నాకు చెప్పు, నేను అర్థం చేసుకోగలను అని అడిగితే తప్పకుండానండి అని ఆ అమ్మాయి చాలా సులువుగా చెప్పిందండి. ఇదిగో ఇది చేతి కుట్టు, ఇది మెడత ఊడింది కాబట్టి ఆ పొడుగు పెట్టేసుకోకూడదు, దీనికి ఇది ఎలా ఉందో అలా, ఎందుకంటే ఈ జాకెట్ ఎలా ఉందో అలా కటింగ్ చేసేసుకున్నాం అనుకోండి మనం ఈజీగా కుట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఇదిగో చూసారా, నేను ఇదిగో ఇలా పెడుతున్నాను. ఇది నడుం పొడుగు అన్నీ చాలా బాగుంటుంది. ఇదిగో ఈ కొచ్చులు ఉన్నాయి కదా మనకి, చూసారు కదా, ఇక్కడ కొచ్చులు ఉన్నాయి కదా, కొంచెం మరి పైకి పెట్టానండి. సెల్ పెట్టుకోవటం ఇలా చేయటం అసలు రాదు నాకు. అయితే చూపించాలని తపన ఎప్పటి నుంచో, పాపం అడిగారు చాలామంది, నేను చెబుతుంటే చెప్పడం కాదండి చూపించండి అని, కానీ చూపించటం నాకు ఇలాగా వీడియో చేయడానికి వీలు అవ్వక ఇలాగా పెట్టుకోవటం సెల్లో మరి చాలా ఇబ్బంది పడి ఏదో పెట్టేసానండి ఒకసారి. కానీ ఇప్పుడు కరెక్ట్గా పెట్టాలి, వీళ్ళు కూడా నేర్చుకుంటారు కదా, చూసారంటే జాకెట్ వేసుకుని జాకెట్ కుట్టేసుకుంటారు కదా అని నా ఒక్క ప్రయత్నం అండి ఇది. చూసారు కదా, ఇది ఇంత ముక్క ఎందుకు ఉంచానంటే ఇక్కడ మరి కుట్టుతాం కదా, ఇంకో లైనింగ్ కదా, ఇది అతికేస్తాం. కాకుండా మనం ఇది మామూలుగా కుట్టేసిన ఇలా ఒక కుట్టేసి ఆ తర్వాత మళ్ళీ మనం దానికి నడుము పట్టి అతుకుతాం అనమాట. అందుకును కొచ్చుల్లో పోతుంది కాబట్టి ఇలాగా ఉంచాను. ఇప్పుడు ఇదిగో ఒకవేళ ఇది మీకు మీ అసలు ఒక రకంగా మీ జాకెట్టు ఇది బాగుంటుంది కానీ మెడ పెద్దదైంది తగ్గించుకోవాలి అనుకున్నారనుకోండి, అప్పుడు కొంచెం వెనక్కి పెట్టుకోవాలి ఇలాగా. అర్థమైంది కదా? ఇప్పుడు అంతేనండి. రౌండ్గా అందంగా రావాలి మెడ మనకి అంటే మీకు చెప్తున్నాను అనమాట. చక్కగా ఇప్పుడు ఇక్కడ కొచ్చులు ఉన్నాయి చూసారా, ఇక్కడ మీరు దగ్గరికి చేసుకుని చూడండి మీకు తెలుస్తుంది. ఇప్పుడు ఇక్కడ కొచ్చులు ఉన్నాయి చూసారా, తిరగేసాం కదా ఉల్టా, అందుకని ఇవి కొచ్చు పైకి ఆనవాళ్ళు పెట్టుకోవాలి. పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోవాలి అంతే. ఎందుకంటే ఇక్కడ ఇది కొచ్చు ఉంది అయినా కొంచెం వెళ్తుంచాను, ఎందుకంటే ఇక్కడ డాట్లు అయ్యి వస్తాయి కదా మనకి, ఇక్కడ డాట్లు అయ్యి వస్తాయి కాబట్టి కొంచెం వెనక్కి మాత్రం వేసుకునేవాలి. వేసుకోవడం వల్ల మనకు కొచ్చు అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది అనమాట. అలానే లోపల కూడా ఈ కొచ్చు దగ్గర, ఈ సంక దగ్గర ఈ కొచ్చు ఉంది చూసారు ఇక్కడ, ఈ కొచ్చు దగ్గర ఇదిగో చూసారు ఇక్కడ గీత పెట్టాను కదా, ఈ గీతకి జాయింట్ అయిపోయింది. ఇప్పుడు ఇది రౌండ్ రావాలి మేడ అంటే మనకి చక్కగా రౌండ్గా అందంగా రావాలి జాకెట్టు కదా. అప్పుడు ఎలాగా ఇదిగో ఏ ఇలా చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇది ఇలా రౌండ్గా అంటే కొంచెం మేడ పైకి పెట్టానండి ఇది నేను. ఇంతేనండి. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఇలా కూడా ఖర్చులు ఉంటాయి కదా, మనం జాకెట్ తిరగేసేసాం కదా, ఈ కొచ్చు పైకి డాట్ పెట్టుకోవాలి ఇంతే. చూస్తారంటే మీకు ఆహా అనుకుంటారన్నమాట. ఇది వెనక పార్టు, ఇది వెనక పార్ట్. ఇక్కడ కూడా కొచ్చు, ఇదిగో చూడండి కొచ్చు బయటికి తీసుకోండి. తీసుకుని ఈ కొచ్చు దగ్గరికి కొంచెం కొద్దిగా కొంచెం ఇలా మీకు ఇదిగో ఇక్కడ డాటుని చూసారా, ఇదే ఆనవాలుగా ఇలా వచ్చేస్తుంది మనకి చంక. అంతేనండి, ఇంతే. అదిగో మీకు దగ్గరగా చూపిస్తాను నేను. ఇప్పుడు ఇది ఇలాగా రెండు చక్కగా ఇలాగా పెట్టుకోవాలి. పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇదిగో ఇంతేనండి. ఇదిగో మీకు దగ్గరగా చూపిస్తాను నేను. ఇంకో చూసారా ఎలా ఉంది గీత, అది వెనక పార్టు అర్థమవుతుంది కదా. అంతేనండి, అది కట్ చేసేసుకోవటమే ఇప్పుడు మనం.